జై జై భీమ్ బాబా జై జై భీమ్.
అధికారులు బలిపశువులు కావద్దు. సీఎం రేవంత్ రెడ్డి భూదాహ యజ్ఞంలో అతి వేషాలు వేసి అధికారులు బలిపశువులు కావద్దని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచించారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అతి చేస్తే పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో అదే జరుగుతుందని కేటీఆర్ హెచ్చరించారు. జూబ్లీహిల్స్లోని మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఇంటికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యులను కేటీఆర్ కలిసి ధైర్యంగా ఉండాలని చెప్పారు. పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఈ సందర్భంగా కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ, ఏ కారణం చేత మీరు మహబూబ్ నగర్ ఎంపీని లగచర్ల వెళ్లకుండా అడ్డుకున్నారు? రేపు మేము కూడా వెళ్తాం, మమ్మల్ని కూడా అడ్డుకుంటారా? 144 సెక్షన్ ఉన్నా సరే 300 మందితో తిరుపతి రెడ్డి లగచర్ల గ్రామంలోకి వెళ్లేందుకు ఎందుకు అనుమతించారని డీజీపీని ప్రశ్నిస్తున్నా అని కేటీఆర్ అన్నారు. రేవంత్ రెడ్డి అల్లుడి కోసం ఫార్మా కంపెనీ పేరిట పేదల భూములు గుంజుకోవడానికి చేస్తున్న ప్రవాసనంలో మీరు బలి కాకండి. పట్నం నరేందర్ రెడ్డి గారి కుటుంబానికి పార్టీ మొత్తం అండగా ఉంటుంది. పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు నరేందర్ రెడ్డి కుటుంబానికి భరోసా కల్పించేందుకు వచ్చాం. ఒక నరేందర్ రెడ్డి మాత్రమే కాదు, పేద రైతులు ఎవరైతే అరెస్ట్ చేస్తారో వారందరికీ కూడా బీఆర్ఎస్ అండగా ఉంటుంది. పార్టీ నేతలంతా లగచర్లకు వెళ్ళి వారికి భరోసా ఇస్తాం. మేము వెళ్లకుండా ఎలా అడ్డుకుంటారో చూస్తాం. రాష్ట్రంలో పోలీసులు ఎందుకు సెలెక్టివ్ రూల్స్ పాటిస్తున్నారో చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. అరెస్ట్ చేసిన రైతులను పోలీసులు చిత్రహింసలు పెట్టి తీవ్రంగా కొట్టారు. వారికి మెడికల్ ఎగ్జామినేషన్ చేయించాలి. రైతులను కొట్టిన ఘటనపై జాతీయ మానవ హక్కుల కమిషన్, ఎస్సీ కమిషన్ వద్దకు వెళ్లి ఫిర్యాదు చేస్తాం. రాష్ట్రంలో ఇంత అరాచకం జరుగుతుంటే మనం ఇప్పుడు కూడా నోరు విప్పకపోతే చరిత్రహీనులు అవుతాం. బీజేపీ, కమ్యూనిస్టు సహా అన్ని పార్టీలు స్పందించాలి. లేదంటే ప్రజాస్వామిక తెలంగాణలో స్వేచ్ఛ లేకుండా పోతుందని కూడా కేటీఆర్ చెప్పిన నేపథ్యం ఉంది. ఒక పక్కన ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో, ఒక పక్కన ఎవరైతే భూములు కోల్పోయినారో వాళ్ళ మీద అప్రజాస్వామికంగా వాళ్ళ దాడులు చేసిళ్ళు, వాళ్ళ ఇష్టానుసారంగా కొట్టిళ్ళు, వాళ్ళ ఇష్టానుసారంగా దాడులు చేసిళ్ళు అనేటువంటిది అయితే కేటీఆర్ దృష్టికి వచ్చింది. దానికి సంబంధించినటువంటి మానవ హక్కుల కమిషన్, ఎస్సీ కమిషన్ కూడా మేము ఆశ్రయిస్తాం, వాళ్ళకి ఫిర్యాదు చేస్తాము. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. లగచర్ల జరిగినటువంటి సంఘటన విషయంలో తిరుపతి రెడ్డికి ఒక న్యాయం ఉంది, మాకు ఒక న్యాయం ఉంది. వాళ్ళకి 144 సెక్షన్ అమలు ఉండదు. ఆయన 300 మందిని వెంటేసుకొని పోయి లగచర్ల ఘటనను ఆయన సందర్శించవచ్చు. కానీ ఇవాళ మేము పోతే తప్పేందని కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రధాన వార్తలకు సంబంధించినటువంటి అంశం.